మీ దగ్గర మేము దిద్దిన ఓనమాలు మాకు మనుషులలో ఇచ్చాయొకానమాలు. మేనులపై మీ బెత్తపు చేతి వ్రాలు మమ్ము మనుషులుగా మార్చిందను తృప్తి చాలు. పొరపాటును సరిచేసే అమ్మదనముగా, గుణపాఠము నేర్పించే నాన్న గుణముగా, కడదాకా.
ముందుగా అందరికీ ధన్యవాదాలు. మరి వెలమలు అంటేనే ఒక చరిత్ర. అంటే వెలమలు అంటే ధర్మ పరిరక్షకులుగా గుర్తింపు. అంటే మనం చాలా చరిత్రను అధ్యయనం చేసినటువంటి సందర్భంలో ఆ చరిత్రకారులు చెప్పేటువంటి విషయం ఏంటి అని అంటే, అనేక రాజ్యాలు ఉన్నాయి చరిత్ర లోపల. మన వెలమలు పరిపాలించినటువంటి రాజ్యాలను పరిశీలించినప్పుడు ధర్మం అనేది వర్ధిల్లింది అని చెప్తూ ఉంటారు. ఇంకా నాకంటే ఎక్కువ మా తిరుపతిరావు సార్, సోషల్ సార్ ఉన్నారు, సార్కి బాగా తెలుసు. సో అట్లా మనకు ఒక మంచి పరిపాలకులుగా, ధర్మ పరిరక్షకులుగా పేరున్నటువంటి జాతి ఏదైనా ఉన్నదంటే వెలమ జాతి. సో అందులో పుట్టినటువంటి మనందరం కూడా గర్వపడాల్సినటువంటి సందర్భం. మరి మన వెలమ కమ్యూనిటీ అనేది చాలా తక్కువ సంఖ్యలో ఉన్నది వాస్తవానికి. అందులో టీచర్లు కూడా తక్కువలో ఉన్నారు. ఇంకో 10 ఏళ్ళు అయితే నాకు తెలిసి ఇందులో సగం కూడా ఉంటుందో ఉండదో. సో మరి వెలమల్ టీచర్లను గుర్తించి ఈ రకంగా ఇట్లాంటి కార్యక్రమాలని చేస్తున్నటువంటి మన స్ఫూర్తి కమిటీ సభ్యులు, ముఖ్యంగా రగన్న గారికి నా ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే ఇక చాలా ఆలస్యమైంది కనుక మిగతా విషయాల జోలికి నేను వెళ్ళదలుచుకోలేదు. ధన్యవాదాలు.
గురువర్యా గురువర్యా మీ బడులే మా.